హలో అండి, గుమ్మడికాయ ఇంటి ముందు కట్టడం అంటే కాలభైరవుడి రక్షణ అని అర్థం. కాలభైరవుడి రక్షణ లాంటిదే మన ఇంటికి ఆయన రక్షణలాగా ఉంటాడు కాబట్టి గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయ చెడిపోయినా కుళ్ళిపోయినా ఎన్ని పనులు ఉన్నా వెంటనే తీసేసి మళ్ళీ ఇంకోటి కట్టుకోవాలి. అమావాస్య రోజున కట్టుకుంటే గుమ్మడికాయ ఇంటి సింహద్వారానికి చాలా మంచిది. గుమ్మడికాయను తీసుకుని చక్కగా మొత్తం పసుపు రాసుకుని దానికి స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేసి బొట్లు పెట్టుకుని దానికి సాంబ్రాణి కడ్డీలతో హారతిచ్చి అమావాస్య రోజున మన సింహద్వారానికి కట్టుకుంటే మనకున్న సమస్త దోట దోషాలు తొలగి మనకు మంచి జరిగిపోతుంది. గుమ్మడికాయకి ఇంకొక విశేషం ఏంటంటే నరఘోష నరదృష్టి కూడా కట్టడం వలన పోతుంది. ఇంటికి ఉన్న సమస్తమైన దోషాలు నరపేడ నుండి రక్షణ కల్పిస్తుంది. గుమ్మడికాయ చెడిపోయింది అంటే బాధపడాల్సిన అవసరమే లేదు. నెగిటివ్ ఎనర్జీని మన ఇంటిలోకి రాకుండా ఆపింది అని అర్థం చేసుకోవాలి. అందుకని కుళ్ళిపోయిందని చెడిపోయిందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన ఇంటికి కవచంలాగా ఈ గుమ్మడికాయ ఎల్లప్పుడూ రక్షణ కలిగి ఉంటుంది. అలాగే గ్రహణాలు వచ్చినప్పుడు ఇంటి గుమ్మడికాయను తప్పనిసరిగా మార్చుకుని దేవాలయాల్లో పూజ చేసి మనకు గుమ్మడికాయను ఇస్తారు కదా, అవి కట్టుకుంటే ఇంకా మంచిది. అలాగే ఇంటికి మైలు వచ్చినప్పుడు కూడా గుమ్మడికాయను మార్చి కొత్తగా కట్టుకోవాలి. ఇంట్లో ఎవరన్నా ప్రసవించినప్పుడు కానీ సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు మరియు అమావాస్య తిథుల్లో మనం తప్పనిసరిగా ఈ గుమ్మడికాయను మార్చుకుని మరలా కొత్తగా కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టుకోవడం వలన ఒక కాస్మెటిక్ ఎనర్జీ వచ్చి మన ఇంటిని ఎల్లప్పుడూ రక్షణగా కలిగి ఉంటుంది. గుమ్మడికాయను ఇంటి ముందు మెయిన్ సింహద్వారానికి మాత్రమే కట్టుకోవాలి. ఎన్ని పోషకాలు కావాలో అన్ని గుమ్మడికాయలో అన్ని పోషకాలు లభిస్తాయి. కావున గుమ్మడికాయను సంవత్సరంలో ఒకసారైనా తినాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కావున ఈ గుమ్మడికాయ మన ఇంటికి ఒంటికి కూడా ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మన ఇంటికి ఈ గుమ్మడికాయను ఈ విధంగా చేసి కట్టుకుంటే ఎన్నో నరదృష్టి నుంచి నరఘోషల నుంచి మనకు రక్షణ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఒక్కోసారి వెంటనే చెడిపోతుంది, లేకపోతే నీరు కారుతూ ఉంటుంది. అలా అని మనం భయపడాల్సిన పనేమీ లేదు. వెంటనే అది కుళ్ళిపోయిందా అయినా లేకపోతే చెడిపోయినా నీరు కారినా కూడా దాన్ని మనం వెంటనే చూసి వెంటనే దాన్ని అక్కడి నుంచి తీసేయాలండి. దాన్ని వెంటనే చూసి వెంటనే తీసేయటం వలన మళ్ళీ మనం ఇంకో గుమ్మడికాయను తెచ్చుకుని మరలా మనం యథావిధిగా కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంట్లోని చెడును వెంటనే అది లాక్కోవటం జరిగిందని చెప్పి చెడిపోయింది అని తెలుసుకుని గుమ్మడికాయను వెంటనే తీసేయాలి. వ్యాపార స్థలాల్లో కూడా మనం గుమ్మడికాయను కట్టుకోవటం వల్ల ఎన్నో సుఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజున కట్టుకుంటే ఇంకా మంచిది. కావున అలాగే ఇంటి గృహప్రవేశాలు చేసేటప్పుడు కూడా మనం సింహద్వారానికి ఈ గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. అలాగే అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే ఈ గుమ్మడికాయని కట్టుకోవాలి. అలాగే సూర్యోదయం తర్వాత కట్టుకుంటే ఇంకా మంచిది. గుమ్మడికాయని మాత్రం నైట్ మాత్రం కట్టుకోకూడదండి. అప్పుడు శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనము అమావాస్య రోజు తెల్లవారుజామునే సూర్యోదయంలోనే మనం ఈ గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి మనకి.
అలాగే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క దృష్టి ఇంటి మీద పడకుండా గుమ్మడికాయ మీద పడుతుంది. కావున అలాగే ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని గుమ్మడికాయ ఉండటం వలన ద్వారం దగ్గరే నెగిటివ్ ఎనర్జీని ఆపి మనకి రక్షణ కల్పిస్తుందండి ఈ గుమ్మడికాయని కట్టుకోవటం వలన. చూసారుగా, ఈ విధంగా చక్కగా మనం గుమ్మడికాయకి పసుపు రాసి ఈ విధంగా బొట్లు పెట్టుకుని తర్వాత మనం ఈ విధంగా రెడీ చేసుకున్న గుమ్మడికాయకి మనం హారతి ఇలా అగరబత్తులతో హారతి చూపించి మనం వల్ల లాంటిది ఇస్తారండి. వైరుది మనకి బయట దొరికిద్ది. ఆ వలలో పెట్టుకుని ఈ గుమ్మడికాయని మనం సింహద్వారానికి వేలాడగట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా గుమ్మడికాయను నరదృష్టి, నరఘోష, దృష్టి దోషాలు నివారిస్తుంది. కావున తప్పనిసరిగా ఈ విధంగా గుమ్మడికాయను మీ ఇంటికి కట్టుకోవటం వల్ల మీ ఇంటికి, మీ ఇంట్లోని వారందరికీ మనకి రక్షణ కల్పిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అమావాస్య రోజు కానీ మంగళవారాల రోజు కానీ సూర్యోదయానికి ముందే మనం గుమ్మడికాయని కట్టుకుంటే ఎంతో మంచిది. కావున తప్పనిసరిగా మీరు కూడా ఈ పని చేసి మీ ఇంటి తప్పనిసరిగా ఈ దిష్టి గుమ్మడికాయని ఈ విధంగా కట్టుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ గుమ్మడికాయని కట్టుకోవాల్సిందేనండి.